PowerStar Pawan Kalyan మరోసారి ఫ్యాన్స్ను ఉత్సాహపరుస్తూ ఓజీ సెట్స్లో అడుగుపెట్టారు. ఈ వార్తను మేకర్స్ అధికారికంగా ప్రకటించడంతో the wrath of O G's Gambheera పేరుతో తెరకెక్కుతున్న ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్పై విపరీతమైన అంచనాలు కూడా ఉన్నాయి. ఒకవైపు ఓజీ షూటింగ్ షురూ కావడం అభిమానులకు ఉత్సాహమైన వార్తగా మారితే, మరోవైపు హరిహర వీరమల్లుకు ఇది ఇబ్బంది తెచ్చిపెట్టే అంశంగా మారింది. కృష్ణ జాగర్లమూడి ప్రారంభించిన ఈ ప్రాజెక్ట్ తరువాత ఏఎం జ్యోతికృష్ణ పూర్తి చేశాడు. ఎట్టకేలకు షూటింగ్ పూర్తి కావడంతో విడుదలకు సిద్ధమవుతోంది. Pawan Kalyan తన ప్యాచ్ వర్క్ పూర్తి చేసినా ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషన్లో మాత్రం స్పష్టమైన లోటు కనిపిస్తోంది. ఓజీ మీద ఉన్న హైప్, మీడియా అటెన్షన్తో పోలిస్తే హరిహర వీరమల్లుకు తగ్గట్టుగా జనంలో క్రేజ్ రాలేదని అభిమానులు అసంతృప్తిలో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో పెద్ద బడ్జెట్తో తెరకెక్కుతున్న హరిహర వీరమల్లుకు ప్రమోషన్లు మరింత కీలకంగా మారాయి. అభిమానులు ఓజీపై ఉన్న భారీ అంచనాలను చూసి అసలు హరిహర వీరమల్లుకు ఏమైందనే సందేహాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు ఓజీ షూటింగ్ స్పీడ్గా జరుగుతుండగా మరోవైపు హరిహర వీరమల్లు ఇప్పటికే తగినంత హైప్ అందుకోలేకపోవడం వ్యాపారపరంగా నష్టమవుతుందని ట్రేడ్ వర్గాలు కూడా భావిస్తున్నాయి. ఇప్పుడు ఓజీ రిలీజ్ ఎప్పటికైనా హరిహర వీరమల్లు తర్వాతే ఉంటుందని స్పష్టమైంది. కానీ అప్పటికి పవన్ ఫ్యాన్స్ ఓజీలో పూర్తిగా మైమర్చిపోతే హరిహర వీరమల్లుకు ఊహించని ఎదురుదెబ్బ తగలవచ్చు. ఈ నేపథ్యంలో నిర్మాతలు తమ ప్రమోషన్ స్ట్రాటజీని పునరాలోచించుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.